తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, జై శ్రీరామ్. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయ స్వామి వారంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా సరే. సాధారణంగా మంగళవారాలు శనివారాలు మనం చూస్తూ ఉంటాం, ఆలయం దగ్గర దర్శనాలు చేసుకుంటాం, స్వామివారి అనుగ్రహం కోసం ప్రధానంగా పూజలు అవి చేస్తూ ఉంటాం. అయితే ఆంజనేయ స్వామి వారిని గురువుగా భావించి వాళ్ళ జీవితాల్లో ఉన్నత శిఖరాలకు చేరిన వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉంటాం. స్వామివారిని ప్రసన్నం చేసుకోవటం చాలా సులువు అంటారు కొంతమంది. అయితే కొన్ని నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ఆ స్వామివారి అనుగ్రహం మన మీద ఉంటుందని కూడా చెప్తారు. ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా ఆ ఆంజనేయసుతుడి అనుగ్రహం పొందాలి తెలుసుకుందాం ఇవాళ వీడియోలో. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, హనుమంతుల వారు తలుచుకుంటేనే చాలు ఎక్కడ లేని ధైర్యం బలం వచ్చేస్తాయి అప్పటికప్పుడే. అయితే ఆ స్వామివారిని పూజించాలంటే కొన్ని నియమాలు ఉంటాయని మాట్లాడుతూ ఉంటారు. అది ఏ సందర్భమైనా, ఆయన జయంతే కావచ్చు, మంగళవారాలు చాలా విశేషం, శనివారాలు చాలా విశేషం, ఎప్పుడైనా సరే కొన్ని నియమాలు ఉంటాయని చెప్తారండి. ముందుగా అసలు హనుమంతుల వారిని ఎలా పూజించాలి, ఏమిటి ఈ విశేషాలు మాట్లాడదాం.
తప్పకుండానమ్మా. హనుమంతుల వారు కార్యసాధకుడు. అంటే అసాధ్యమైనటువంటి సీతమ్మవారి అన్వేషణని సుసాధ్యం చేసి రాముల వారికి ఒక నిర్దేశకత్వాన్ని కలగజేశారు.
అవును,
అంటే ఎలా ప్రయాణం చేయాలి, అమ్మవారిని ఎలా తిరిగి సంపాదించుకోవాలి. అందుకనే ఇక్కడ ఈ హనుమంతుల వారు సప్త చిరంజీవుల్లో కూడా ఒకరు.
అవును, అంటే
వారికి భవిష్యత్తు కల్పాంతరం అంటే ఈ సృష్టి అంతా లయమైపోయిన తర్వాత మళ్ళీ మరొక బ్రహ్మగా ఆయనే ఉండబోతున్నారు. అందుకనే ఆ బ్రహ్మ పదవి, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ పదవి పొందడం కోసం హిమాలయ పర్వత ప్రాంతంలో గంధమాదన పర్వత స్థాణువులలో ఇప్పటికీ కూడా నిత్యం శ్రీరామనామ జపం చేసుకుంటూ ఉంటున్నారు.
వారు
అయితే ఆంజనేయ స్వామి పిలిస్తే పలుకుతాడమ్మా, అందులో ఏం సందేహం లేదు. అందుకనే ఈ రోజున ఆంధ్ర ప్రాంతంలో కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, ఇతరత్ర నార్త్ ఏరియాలో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయి.
నిజమండి అదైతే.
సంకటాలు అనగా కష్టాలన్నీ కడతీర్చేవాడు ఆ యొక్క హనుమంతుడిగా మనకు ప్రసిద్ధి. రాఘవేంద్ర స్వాముల వారు కూడా ఉపాసన దేవత కూడా ఆయన కూడా ఒకడు.
పంచముఖ దర్శనమిచ్చారు వారికి.
హనుమాన్లు. అవునమ్మా. కాబట్టి లింగభేదము మరియు భాషా భేదం లేకుండా భారతదేశం అంతా కూడా హనుమంతుని ఆరాధన ఉంటుంది.
అవును.
ఈ హనుమంతుని ఆరాధనలో మనకు తంత్రశాస్త్రంలో ఒక అద్భుతమైనటువంటి పూజా విధానం చెప్పబడి ఉందమ్మా.
ఓ,
ఇది చాలా తేలికైనటువంటిది, అంటే ఎవరైనా చేసుకోవచ్చు. నిజమైనటువంటి న్యాయమైనటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికని హనుమంతుల వారే దగ్గరుండి మన కోరికను తీరుస్తారు. అది కూడా స్వప్నములో దర్శనమిచ్చి మరీ ఆ యొక్క వరాన్ని అనుగ్రహిస్తారు.
మీరు ఆ మాట చెప్పగానే నాకు అదే అనిపించింది, ఆశ్చర్యం అనిపించింది. ముందుగా అలా వస్తారా కలలోకి?
అవునమ్మా, ఖచ్చితంగా వస్తారమ్మా. కానీ నియమబద్ధమైనటువంటి జీవితంతో చెప్పినటువంటి విధి విధానాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారికి ఆ యొక్క దర్శన భాగ్యం స్వప్నంలో కనబడుతుంది. పైపెచ్చు వారి కోరిక కూడా నెరవేరుతుంది. కాకపోతే అది న్యాయబద్ధమైన కోరిక అయి ఉండాలి.
మరి
అంటే వివాహం కావాలను, లేకపోతే మంచి ఉద్యోగం లభించాలను, లేదా విదేశీయానానికి వెళ్ళాలను, లేకపోతే ఏదైనా ఒక కోరిక అటువంటిది ఖచ్చితంగా అవుతుంది. దానికి నియమం పాటిస్తే చాలమ్మా. దానికి ఈ నియమానికి స్వామివారి జయంతి రోజుననే కాదు, అంటే వైశాఖ బహుళ దశమి అనేదే కాదు, చైత్ర పౌర్ణమిని కాదు, అసలుగా జన్మించినటువంటి కార్తీక కృష్ణ చతుర్దశి అది కాదు, హనుమద్ వ్రతం చేసేటువంటి మార్గశిర శుద్ధ ఏకాదశి అది కూడా కాదు. ఏ రోజునైనా కానీ మంగళ శనివారాలు చేయొచ్చు.
ఎప్పుడైనా.
ఆయన జన్మ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర నక్షత్రం ఏ నెలలో వస్తుందో ఆ నెలలో చేయొచ్చు.
ఓకే అండి.
లేదు ఆయన జన్మించినటువంటి దశమి తిథి కృష్ణపక్షం అయితే విశేషము, శుక్లపక్షం రోజునైనా చేయొచ్చు. లేదా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రాముడు కదా, రాముడి నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలోనైనా కానీ మొదలు పెట్టవచ్చు, మంగళ శనివారంలో అయినా మొదలు పెట్టవచ్చు. ఏం చెయ్యాలి అంటే ఏం?
అసలు ఏంటి, ఏ విధంగా ఆ స్వామే దర్శనమిస్తారు కలలో అంటే అద్భుతమే.
అవునమ్మా, ఇంతకన్నా భాగ్యం ఏం కావాలమ్మా?
ఇంకా అసలు అద్భుతం అండి.
ఎందుకనంటే కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టుగా ఉంటుంది.
అవును.
కాబట్టి దీనికల్లా కూడా ఖర్చు అంటూ ఏమీ లేదమ్మా. అత్యంత భక్తి ప్రపత్తులు, ఆ స్వామి మీద విశ్వాసము, నమ్మకం పెట్టుకొని చెప్పిన విధానాన్ని పాటిస్తే చాలు.
తెలియచేయండి గురుగారు.
ఎవరైతే చేయాలనుకుంటున్నారో మంగళవారం శనివారము ఏదైనా మంచి తిథి రోజున చూసుకొని పొద్దునే కాలకృత్యాదులు తీర్చుకొని ఆ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయానికి చేరుకోవాలి. చేరుకొని ఇప్పుడు ఓపెన్ టాప్ ఆంజనేయ స్వామి దేవాలయాలు కొన్ని ఉంటాయి, అంటే ఎటువంటి గోపురము లేనటువంటిది, లేదు కొన్ని గోపురం ఉన్నట్టుంటాయి. ఒక మినప గింజ తీసుకోవాలమ్మా. తీసుకొని ఆ స్వామివారి శిరస్సు మీద పెట్టి, ఒకవేళ లోపలికి గర్భగుడిలోకి అవకాశం లేకపోతే స్వామివారి పాదాల దగ్గరైనా, అది లేదు స్వామివారి యొక్క ధ్వజస్తంభం దగ్గరనైనా, అది అక్కడ ధ్వజస్తంభం కూడా లేదండి అని అంటారు, స్వామివారి వాహనం లేదా అక్కడ ధ్వజస్తంభం దగ్గర పాదాలు ఉంటాయి కదా, అక్కడైనా కానీ వారి వాహనం ఒంటే అక్కడైనా కానీ మినపగింజ పెట్టి ఆ స్వామివారికి నమస్కారం చేసి శ్రీరామనామ జపం చేసుకుంటాను. లేదా ఓం హం హనుమతే నమః, హ హరిలో హ, ఓం హం హనుమతే నమః అనే నామాన్ని జపం చేసుకుంటూ 11 ప్రదక్షిణలు చేయాలి.
ఓం హం హనుమతే నమః. స్వామి చుట్టూ.
చేసి ఆ స్వామికి ఎవరైతే ఆ స్వామిని అర్చించాలనుకుంటున్నారో ఆ విధంగా కోరిక 11 ప్రదక్షిణల తర్వాత ఆ స్వామికి విన్నవించుకోవాలి. ఆ యొక్క మినపగింజ పెట్టి ఉంటారు కదా మొదలు, ఆ మినపగింజ తీసుకుని వెళ్ళి ఒక టిన్, ఒక డబ్బాలో వేయాలి. ఈ విధంగా 2, 3, 4 ఆ విధంగా 41 రోజుల పాటు చేస్తే 41 గింజలు అవుతాయి. మళ్ళీ వాటిని తీసుకొని అదే 41 గింజలు తీసుకొని మళ్ళీ చేయాలి. చేస్తే 81 రోజులు అవుతుంది. ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, ఇది నిరూపించబడినటువంటిది. 81 రోజులు అయిన తరువాత ఆ 81వ రోజున స్వామివారికి ఇష్టమైనటువంటి వడమాల తమలపాకులతో అర్చన జరిపించుకొని వచ్చి ఆ 81 రోజులు అయిపోయిన తర్వాత ఆ 41 గింజలు ఉంటాయి, మినప గింజలు ఉంటాయి కదా, వాటిని పారుతున్న నదిలో కానీ, సముద్రంలో కానీ, చెరువులో కానీ, సరస్సులో కానీ, బావిలో కానీ, లేకపోతే ఆ స్వామివారి దేవాలయంలో ఎదురుగా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు మొదట్లో తవ్వి ఎవరు తొక్కని ప్రదేశం కాబట్టి అక్కడైనా కానీ పూడ్చిపెట్టి ఇంటికి వస్తే ఆ 80 ఆ కార్యక్రమం అయిపోయిన ఆ రోజునే రాత్రిపూట స్వామివారు స్వప్నంలో కనిపించి ఈ సంబంధించినటువంటి కోరిక ఏదైతుందో అనుగ్రహించి వెళతారు.
అక్కడేనంటే
ఇందులో సందేహమే లేదు. ఇది చాలా పరిహారం, చాలా చిన్న పరిహారము, పెద్ద ఖర్చు లేదు. కానీ భక్తి ప్రపత్తులతో ఉండాలి, కొన్ని నియమాలు కూడా పాటించాలమ్మా.
మరి మధ్యలో ఎక్కడన్నా ఆటంకం వస్తే ఇక్కడ ముందుగా అడగాలనుకుంది పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా చేయొచ్చు కదండి?
ఎవరైనా చేయొచ్చునమ్మా, ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
స్త్రీలకి వరకు వచ్చినప్పుడు ఏంటంటే వారికి ప్రకృతి పరంగా వచ్చేటువంటి ఋతు ఏదైతే ఇబ్బందులు వస్తాయో అది 3 రోజులు 4 రోజులు మైనస్ చేసుకొని మళ్ళీ తర్వాత 4 రోజులు కలుపుకోవాలి.
ఐదో రోజున
చేసుకుంటే ఆ విధంగా చేయవచ్చు. లేదు నిర్విరామంగా అన్నప్పుడు వారి సంకల్పాన్ని ముందు పెట్టుకొని ఎవరైనా కానీ, తోడబుట్టిన వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, లేదా సంబంధించినటువంటి భర్త అయినా కానీ, సంతానం కానీ తన తరపున చేయవచ్చు, తప్పు లేదమ్మా.
చేయొచ్చండి అలాగా.
లేదా మీరు చేసుకుంటానన్నా ఆ ఇబ్బంది ఉన్నది కాబట్టి చేసుకోవచ్చు. స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా ఈ కార్యం, ఎందుకంటే మనకు ఇది ఎటువంటి సందర్భంలో చేయాలంటే మనం ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోతాం కదా, అటువంటి సందర్భంలో అసాధ్యమైన కార్యక్రమాన్ని కూడా సుసాధ్యం చేయాలని చెప్పే సదుద్దేశంతో ఆంజనేయ స్వామి వారి మీద నమ్మకం పెట్టుకొని చేసి నియమాలు అనేటువంటి పాటించాలి, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. ఈ సమయంలో 81 రోజుల్లో మద్యపానము, ధూమపానము, అలాగే మాంసాహార భోజనం నిషిద్ధము.
భూశయనం చేస్తే చాలా మంచిది. ఈ విధంగా చేసినటువంటి మానవుడు ఖచ్చితంగా తరించబడతాడు. ఎందుకనంటే ఇది విశ్వంతో కనెక్ట్ అవుతుంది. మీరు చెప్పేటువంటిది ఏంటి ఏదైతే ఉంటుందో ఆ ప్రకృతిలో ఉన్నటువంటి యూనివర్స్తో మీరు కనెక్ట్ అవుతారు. ఆ యూనివర్సే ఆ ఆంజనేయ స్వామి రూపంలో మనకు దర్శన భాగ్యం కలుగజేస్తుంది. ఇదే ప్రకృతితో మన వాళ్ళు పూర్వకాలంలో ఋషులు అందరూ తపస్సు చేశారంటే ఆ తపస్సులో భాగంగా యూనివర్స్తో కనెక్ట్ అయ్యి అన్నపానాదులు లేకుండా కూడా వారు చక్కగా చేసేవారు.
ఉండగలిగేవారు చక్కగా. అవునండి.
కాబట్టి తదేకమైనటువంటి సంకల్పము, సత్సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ నియమాలు పాటిస్తే చాలు. ఇంతకు మించి ఇక స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, అర్చనలు కూడా చేయవచ్చు.
అంటే ఆ అన్ని రోజులు ఎటువంటి నైవేద్యాలు ఏమైనా సమర్పించాలా? కేవలం గుడి దగ్గర వెళ్ళి ప్రదక్షిణ చేసి వస్తే సరిపోతుందా గురుగారు?
ఇక్కడ నైవేద్యాల విషయంలో స్వామివారికి కొన్ని చెప్పబడి ఉన్నాయమ్మా. అంటే స్వామివారు అమ్మవారి జాడ వెతుక్కునేటప్పుడు అంటే మనకు శనగ గింజలు, వేరు శనక్కాయలు కాదు, మామూలుగా శనగలు తెలుసు, కొమ్ము శనగలు అంటారు కదా, ఆ కొమ్ము శనగల్ని బట్టిలో కాలిస్తే నల్లటితో ఉన్నటువంటి శనగ గింజలు గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళు ప్లస్ బెల్లము కలిపినటువంటి ఉండలు స్వామివారికి నివేదన చేస్తే చాలా సంతోషిస్తాడట.
కొమ్ము శనగలండి. ఓ.
ఎందుకు అనంటే అమ్మవారి అన్వేషణలో భాగంగా వెళుతున్నప్పుడు ఆ శనగ్గింజలు బెల్లం చేత పట్టుకొని వెళ్ళాడట. వెళ్ళినప్పుడు ఆ శనగ గింజల తోటలో కొన్ని తీసుకొని వాటిని వీటిని కలిపి తిన్నాడట. ఆ సందర్భంగా ఆయనకు అది ఇష్టమైపోయింది. అప్పటి నుంచి ఆయనకు ఆ నైవేద్యం పెట్టడం, దాన్ని కమర్తి అని అంటారు నార్త్ సైడ్లో, కమర్తి ప్రసాదం అని అంటారు.
కమర్తి. ఆహా.
ఇక స్వామివారికి వడమాలలంటే చాలా ప్రీతికరం. కానీ కరకరలాడుతూ ఉండాలి. మన ఇంట్లో అయితే మెత్తగా చేసుకుంటాము, ఒకటికి రెండు సార్లు వేయించి కరకరలాడుతున్నటువంటి వడమాలని స్వామివారికి నైవేద్యం. అలాగే లవంగాల మాల మరియు ఈ సంబంధించినటువంటి తులసి మాల వేయవచ్చు. అలాగే ఇలాచి యాలకుల మాల, తమలపాకుల మాల, తమలపాకులతో అర్చన కూడా చేయవచ్చు, స్వామివారికి ప్రీతికరం.
తమలపాకు.
అట్లాగే ఈ సంబంధించినటువంటి స్వామివారికి చమేలీ పుష్పాలు అంటే 5 రెక్కలతో ఉన్నటువంటి మల్లెపూలు కానీ చమేలీ పుష్పం కానీ మన దగ్గర దొరకదు, నార్త్ సైడ్లో ఎక్కువగా దొరుకుతుంది. మల్లె పువ్వులు అంటే స్వామివారికి చాలా ఇష్టమట. మల్లె పువ్వులతో అర్చన చేస్తే చాలా ప్రీతి, తొందరగా ప్రీతి పాత్రుడవుతాడట.
మళ్ళీ ఇష్టం.
అయితే ఈ సందర్భంగా వీక్షించేటువంటి మన SumanTv ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని తెలియచేస్తానమ్మా.
గురుగారు.
ఈ రహస్యాన్ని అందరూ పాటించినట్లయితే హనుమంతుల వారికి చాలా ప్రీతిపాత్రులు అవుతారట. అదే వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, ఈ యొక్క మే 22వ తేదీన స్వామివారి హనుమత్ జయంతి సందర్భంగా జాతకరీత్యా ఇప్పుడు కాలసర్పదోష ప్రభావం ఉన్నది కాబట్టి 12 రాశుల వారికి సంబంధించినటువంటి దోషములు, వారికి ఇబ్బందికర పరిస్థితులు 12 రాశుల వారికి ఉంటాయి.
ఏంటండి?
కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని సాయంకాల ప్రదోషకాల సమయంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు మరియు హనుమంతునికి విశేషముగా మన్యుసూక్త హోమం అనేటువంటిది జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఈ అందజేయడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మనం చూస్తుంటేనమ్మా, మనం ఎక్కడైనా హైవేలో చూసినా ఆంజనేయ స్వామి విగ్రహం కనబడుతుంది. ఎందుకు పెడతారంటే వాహనాన్ని ప్రమాదాలు బారిన పడకుండా రక్షించేటువంటి వాడు.
అవునండి,
అందుకనే ఏ కొత్త వాహనం కొన్నా ఫస్ట్ ఆంజనేయ స్వామి దేవాలయంలోనే పూజ చేయిస్తారు.
పూజ చేయించుకుంటాం. అవునండి.
అందుకనే వాహన ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉండడం కోసం ఈ శంకరుంగలి మాల ఏదైతే ఉంటుందో అది వాహన ప్రమాదాలని నివారిస్తుంది, ఎవరైతే ఈ శంకరుంగలి మాలను ధరిస్తారో.
ధరిస్తారు వాళ్ళండి.
అందుకే 22వ తారీఖు రోజున పూజ చేసి శక్తిపాతము చేసి ఈ యొక్క శంకరుంగలి మాలని అందజేయడం జరుగుతుందమ్మా. చాలా విశేషమైనటువంటిదమ్మా. చెప్తే చాలా, ఎందుకంటే చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించండి. ఈ స్వామివారికి సంబంధించినటువంటి జయంతి రోజునైనా, స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రం రోజున ఉన్న రోజునైనా, స్వామివారి జన్మతిథి అయినటువంటి దశమి రోజునైనా, రాముడి జన్మ నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రం రోజునైనా, లేకపోతే మంగళ శనివారం రోజునైనా స్వామివారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక అరటిపండ్లు డజన్ కానీ గెలలు కానీ, మీరు చూసారా ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎక్కువగా అరటిపండ్లు పెడుతుంటుంటారు.
అవునండి.
ఎందుకో తెలియదు అసలు, కానీ తీసుకెళ్తుంటారు.
అరటిపళ్ళు
ఎందుకంటే స్వామివారికి అరటి పండ్లంటే మహాప్రీతి. అసలు ఏ పండు పెట్టినా ప్రీతి పొందడు, అరటి పండ్లు అంటేనే పడిచేస్తాడట. అందుకనే అందరూ అరటి పళ్ళే పెడతారు అక్కడ. మొత్తం దేవాలయం అంతా అరటి పండ్లతో అలంకరిస్తారు ఆయనకి మొత్తం అంతా కూడా అరటి పండ్లతో చేస్తారు.
అలంకరిస్తారండి. అవును, స్వామివారి రూపాన్ని కూడా అలా అరటి పళ్ళతో చేస్తారండి కొన్ని చోట్ల.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఎవరో కొంతమంది అదృష్టవంతులు అవుతారు ఇప్పుడు చెప్పేటువంటి పని కనుక చేస్తే. ఆ దేవాలయానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అరటి పండ్లు వీలైనన్ని అరటి పండ్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు ఇవ్వండి. లేదా ఆ స్వామివారి అర్చకులకి అరటి పండ్లు వస్త్రము పెట్టండి, లేదా అరటి పండ్లు దానం చేయండి. లేదా మీ చుట్టుపక్కల ఎవరైనా స్వామివారి భక్తులు ఉంటారు కదా, అపరవీర భక్తులు, వాళ్ళకి అరటిపండ్లు ఇవ్వండి. ఎవరైనా భక్తులు ఆ అరటిపండు పెట్టి ఇచ్చినటువంటి అరటిపండును ఎవరైతే తింటారో ఆ స్వామి తిన్నట్టే లెక్క. కాబట్టి వాళ్ళ సంకల్పం, ఏ సంకల్పం కోసమైతే ఆ అరటిపండ్లను అందరికీ పంచారో ఆ సంకల్పం ఉత్తర క్షణంలోనే తీరిపోతున్నాం.
నెరవేరుతుందండి.
ఇది నియమం, ఇది రహస్యం ఎవరికి తెలియదు. కానీ తెలియకుండానే చాలామంది అరటిపండ్లు పెడుతుంటుంటారు. అరటిపండ్లు అంటే స్వామివారికి ప్రీతి. ముఖ్యంగా ఆ భక్తుడు తినాలి. ఆ ఆంజనేయ స్వామి భక్తుడు గనక తింటే అది అదృష్టమే.
ఇది ఎప్పుడైనా సరే ఇవ్వచ్చు గురువుగారు.
ఎప్పుడైనా చేయొచ్చు. చాలా చక్కటి పరిహారము, రూపాయి ఖర్చు లేదు. ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇది తంత్రశాస్త్రంలో నిరూపితమైనది. ఖచ్చితంగా ఇది పాటించినటువంటి వాళ్ళు పూర్వకాలంలో ఎంతోమంది ఉన్నారు. ఇప్పటి వరకు ఏ ప్రసార మాధ్యమంలో కూడా ఇటువంటి పరిహారాన్ని ఆంజనేయ స్వామికి సంబంధించి ఎక్కడా చెప్పబడలేదు.
అవునండి, ఈ పరిహారాలు
కాబట్టి చక్కగా విని ఆచరించి ఆ స్వామి యొక్క ప్రత్యక్ష స్వరూపాన్ని స్వప్నంలో దర్శించి తరించండి.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.